కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేశమే తన కుటుంబంగా చేసుకుంటూ దేశాన్ని పాలిస్తున్న నరేంద్ర మోదీకి రాష్ట్ర ప్రజల తరఫున నమస్కారాలు తెలియజేశారు ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రస్తుతం దేశంలో కీలక పరిస్థితులు నెలకొన్న తరుణంలో ఎంతో బిజీ షెడ్యూల్ మధ్య కూడా ప్రధాని అమరావతికి రావడం చాలా సంతోషకరమని పవన్ అన్నారు ప్రధాని మోదీకి ఆ కనకదుర్గమ్మ మంచి ఆరోగ్యం మరిన్ని విజయాలు ప్రసాదించాలని పవన్ దేవతామూర్తిని ప్రార్థించారు రెండు వేల పైచులకు రైతులు ప్రాణాలు కోల్పోయి మీరు నలిగి బాధపడి మీ కన్నీళ్ళు వాళ్ళు ఉన్నారా ఆ రోజునని చాలాసార్లు మహిళా రైతులు నన్ను అడిగారు ఇది గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి తెలుస్తుందని ఒకసారికి ఐదు సంవత్సరాల క్రితం మీరు అడిగారు నేను ఆ రోజు ఆయనకి తెలియకుండా ఏది ఉండదు అమరావతి శాశ్వత రాజధానిగా ఉంటుందని ఆ రోజు మేమందరం కలిపి మాటిచ్చాం ఆ ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజున గౌరవ ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా మళ్ళీ ఇంకొకసారి పునఃప్రారంభం జరగబోతుంది ఇది ఆదిశంకరాచార్య పన్నెండు వందల ముప్పై ఏడవ జయంతి సందర్భంగా తిరిగి అమరావతి పునఃప్రంభం కావటం చాలా ఆనందానికి ఎలా మనందరం ఐదు కోట్ల మంది ప్రజలకు సంబంధించి ఇది ఒక హబ్ ఇది ఇది సెంటర్ నో సెంటర్ ఇది అంటే మనందరికి సంబంధించిన ఇల్లు ఇది మనందరం ఎవరిని అడుగుతున్న అడుగుతున్నామంటే ఒక ప్రధానమంత్రి గారు పూర్వం సన్యాసాశ్రమంలో ఉన్నప్పుడు ఆయనకి అనికేత్ అనే పేరు పెట్టారు అనికేత్ అంటే అర్థం పరమశివుడు ఇల్లు లేనివాడని అలాంటి ఇల్లు లేనివాడు కుటుంబం లేనివాడు ఐదు కోట్ల మంది కుటుంబాలకు ఐదు కోట్ల మంది ప్రజల కోసం ఎన్ని కోట్ల కుటుంబాల కోసం మనందరికీ రాజధానిలో ఒక నగరం నిర్మించడానికి ఇల్లు నిర్మించుకోవడానికి ఇల్లు లేకుండా నూట నలభై కోట్ల మంది ప్రజల బాధ్యత తీసుకొని కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అక్కడ కామాఖ్యా నుంచి ద్వారకా వరకు ప్రపంచమే మన దేశమే తన కుటుంబంగా చేసుకుంటూ ఈ భారతదేశమే తన ఇల్లుగా చేసుకొని తిరిగి పునఃప్రారంభానికి విచ్చేసిన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి తరఫున అమరావతి రైతా రైతాంగం తరఫున ఆడపడుచుల తరఫున వారికి చేతులెత్తి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తుంది తివిసీమ తుఫాన్ వచ్చి అందరి ఆశల్ని తుడిచిపెట్టేసినట్టు గత ప్రభుత్వం రాష్ట్రం మరియు అమరావతి భవిష్యత్తుని తుడిచిపెట్టేసింది అమరా అమరావతి అంటే పరదాలు సెక్షన్ ముప్పై సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ మాత్రమే గుర్తుకొచ్చేలా పనిచేశారు నువ్వు ధర్మం కోసం నిలబడితే ధర్మం నువ్వు నిలబడేలా చేస్తుంది అనే విధంగా ఆ రోజున అమరావతి రైతులు రాష్ట్ర ప్రజలు ఈ ధర్మ యుద్ధంలో విజయం సాధించారు రైతులు ఇచ్చిన పదకొండు వేల ఎకరాలను భూమిని త్యాగం చేసి వారి సంకల్పం ముప్పై మూడు వేల ఎకరాల భూమిని త్యాగం చేసి వారి సంకల్పం ఫలితంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ఆవిర్భవించింది అమరావతి రాజధాని పనులు పునఃప్రారంభమవుతున్నాయి సుమ సందర్భంలో ముందుగా రాజధాని నిర్మాణం కోసం స్వచ్ఛందంగా ముందుకొచ్చి తమ భూముల్ని పొలాలని ప్రభుత్వానికి ఇచ్చిన అమరావతి ప్రాంత రైతులకు మీ త్యాగానికి గత ఏళ్ళుగా మీరు చేసిన పోరాటానికి శిరస్సు వంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం గత ఐదేళ్లుగా రాజధాని నిర్మాణం నిలిచిపోయి రాజధాని తరలిపోతుందనే సమయంలో రోడ్ల మీదకి వచ్చి ఐదు కోట్ల ప్రజల తరఫున రైతులు మహిళలు విద్యార్థులు చేసిన పోరాటం మీరు పడిన అవమానాలు మీపై పడిన గాయాలు ప్రతి ఒక్కటి మా మనసులో ఉంది ఆ రోజున దివ్యాంగులు కూడా లాఠీ దెబ్బలు నా గుండెలు ఇంకా సజీవంగా ఉన్నాయి ఆ బాధ మేము మర్చిపోలేదు ఎవరిని మర్చిపోని అందుకని దానికి సజీవ సాక్షి ఈ రోజున తిరిగి పునఃప్రారంభానికి గౌరవ ప్రధానమంత్రి గారు రాక ఆ రోజున మహిళలు విద్యార్థులు చేసిన పోరాటం మీరు పడిన అవమానాలు మీపై పడ్డ గాయాలు ప్రతి ఒక్కటి మనసులో ఉంది మీ త్యాగాన్ని మేము మర్చిపోం మీరు చేసిన త్యాగానికి జవాబుదారీగా ఉంటాం బాధ్యతగా అమరావతి నిర్మాణం జరిగేలా సాయశక్తుల ఈ కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది అమరావతి రైతుల త్యాగాలను హృదయపూర్వకంగా స్మరించుకుంటూ వారి ప్రతినిధులుగా ఇక్కడకు విచ్చేసిన రైతులకి నా ప్రత్యేక నమస్కారం ఈ పోరాటంలో వారికి ప్రతినిధులుగా సన్మానం అందుకుంటున్న మహిళా రైతులు పాత్ర ప్రత్యేకించి అమరావతి మహిళా రైతుల పాత్ర చాలా అభినందనీయం మీరు ఎంత నలిగారు మీరు ఎంత రోడ్ల మీదకి వచ్చారు మగవాళ్ళు ఆపేస్తే ఆడపడుచులు బయటకు వచ్చి తిరిగి పౌరుషం చూపించారు ఆంధ్ర పౌరుషాన్ని చూపించారు మీరికి నా ప్రత్యేక అభినందన వాళ్ళు చూపిన సాహసం సహనం అందరికీ ప్రేరణగా నిలుస్తాయి వేదిక మీద ఉన్న నా మంత్రివర్గ సహచరులకి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి విజనరీ ఆయన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సోదరులు లోకేష్ గారికి గవర్నర్ గవర్నర్ గారికి ప్రత్యేకించి నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే ఇతర సహచరులకు సభకు హాజరైన వారికి రాష్ట్ర ప్రజలకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను ఇక్కడ రైతులు భూమిని మాత్రమే ఇవ్వలేదు రాష్ట్ర భవిష్యత్తును నిర్మించే ఆశలను విశ్వాసాన్ని ఇచ్చారు కానీ ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఆ త్యాగాన్ని అవమానించింది మూడు రాజధానులు అస్తవ్యస్త విధానంతో ప్రజల విఘ్నతని అమరావతిని అగౌరవపరిచింది ఈరోజు ఈ వేదిక నుండి మేము మేమందరం మీకు హామీ ఇస్తున్నాం అమరావతి మళ్లీ ఒక ప్రపంచ స్థాయి సర్వశ్రేష్ఠ రాజధానిగా ఆవిర్భవిస్తుంది అమరావతి ఒక ఆర్కిటెక్చరల్ జోన్ ఒక కాంక్రీట్ జంగిల్ గా మిగిలిపోకుండా జవాబుదారీతనం న్యాయం ప్రజాస్వామ్యానికి ప్రతీకగా నిలవాలని ఆకాంక్షిస్తున్నాం కేంద్ర రాష్ట్రంలో కేంద్రంలో రాష్ట్రంలో స్థిరమైన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన కారణంగా అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా సాగుతున్నాయి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ దశలవారీగా బాధ్యతాయుతంగా అమలు చేస్తున్నాం కేవలం మ్యాచింగ్ గ్రాంట్స్ ఇవ్వని కారణంగా గత ప్రభుత్వం రాష్ట్రం కేంద్రం నుంచి పొందాల్సిన వేల కోట్లు నష్టపోయింది కానీ ఈ ప్రభుత్వం కోఆపరేటివ్ ఫెడరలిజం స్ఫూర్తితోటి పరస్పర సహకారంతో పనిచేస్తున్నాం రాష్ట్రంలో రహదారులు రైల్వే పారిశ్రామిక రక్షణకు సంబంధించి ఈ రోజున ఒక మన అమరాతీ కాకుండా రాష్ట్రంలో మన అమరావతి కాకుండా రాష్ట్రంలో రహదారులు రైల్వే పారిశ్రామిక రక్షణకు సంబంధించి ఈ రోజున లక్ష కోటి ఏడు లక్షల కోట్ల విలువైన అభివృద్ధి పనులకి ప్రధాని గారు శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేస్తున్నారు రాయలసీమలో గుంతకల్ రైల్వే గోరంట్ల హైవే లాంటి వివిధ కార్యక్రమాలకు ఉత్తరాంధ్రలో పిఎం మాల్ లాంటి వివిధ పనులకి ఈ రోజు శంకుస్థాపన ప్రారంభోత్సవం చేస్తున్న ప్రధాని గారికి ప్రధానమంత్రి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను అవనగడ్డి ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చిన దానికి అనుగుణంగా మనందరి ఆశలు మనకి ఆశించిన విధంగా నాగా యలంక్ మిస్సైల్ టెస్ట్ రేంజ్కి ప్రధాని ప్రధానమంత్రి గారు ఈ రోజున శంకుస్థాపన జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ శ్రీ మోదీజీ అండ్ ఆనరబుల్ సీఎం శ్రీ